హీరోయిన్ దీపికా పదుకొణె మోడల్ నుండి టాప్ హీరోయిన్ వరకు ప్రయాణం. దీపికా లైఫ్ లో ఎన్నో ప్రేమాయణాలు. అవేంటో తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం Telugudesk ఛానల్ Subscribe చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. దీపికా పదుకొణె ఈ పేరు వింటేనే ఓ అందమైన రూపం, అద్భుతమైన నటన కళ్ళ ముందు కదలాడుతాయి. ఒక సాధారణ అమ్మాయి స్టార్ హీరోయిన్ గా ఎదగాలంటే ఎంతో కష్టపడాలి, అదృష్టం కూడా కలిసి రావాలి. సినిమా ఇండస్ట్రీకి ఎంతో మంది హీరోయిన్లు కావాలని వస్తుంటారు, కానీ కొందరి కలలు మాత్రమే నిజమవుతాయి. అలాంటి వారిలో దీపికా పదుకొణె ఒకరు. ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ ప్రకాష్ పదుకొణె, ఉజ్వల పదుకొణె దంపతులకు డెన్మార్క్ లోని కోపెన్ హగన్ లో దీపిక జన్మించింది. ఆ తర్వాత ఇండియాకు వచ్చిన దీపిక తన చదువంతా బెంగళూరులోనే పూర్తి చేసింది. తండ్రిలాగే బ్యాడ్మింటన్ లో రాణించాలని అనుకుంది. రాష్ట్ర స్థాయి క్రీడాకారిణిగా కూడా ఎదిగింది. కానీ ఆమె మనసు మాత్రం మోడలింగ్ వైపు లాగింది. అలా మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. దీపిక మోడల్ కావాలని ప్రయత్నించినప్పుడు తన అందం, వ్యక్తిత్వంతో చాలా త్వరగా ఎదిగింది. మొదట ఇండియన్ బ్రాండ్స్ కు మోడల్ గా పనిచేసింది. ఆ తర్వాత మెబిలిన్ వంటి ఇంటర్నేషనల్ బ్రాండ్ కు ఎండార్స్మెంట్ చేసింది. కింగ్ ఫిషర్ క్యాలెండర్ పై మోడల్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. కింగ్ ఫిషర్ ఫ్యాషన్ అవార్డును కూడా అందుకుంది. మోడలింగ్ చేస్తున్న రోజుల్లోనే మోడల్ నిహార్ పాండ్యాతో ప్రేమలో ఉంది. ఆ తర్వాత సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ సమయంలోనే నిహార్ పాండ్యాకు బ్రేకప్ చెప్పేసింది. సినిమాల్లో నటించాలనే ఉద్దేశంతో మొదట బ్యాక్గ్రౌండ్ డాన్సర్ గా పనిచేసింది. ఆ తర్వాత హీరోయిన్ గా అవకాశాలు అందుకుంది. ఉపేంద్ర సరసన కన్నడ సినిమా ఐశ్వర్యలో నటించింది. షారుఖ్ ఖాన్ తో కలిసి ఓం శాంతి ఓం సినిమాతో బాలీవుడ్ లోకి అడుగుపెట్టింది. ఆ సినిమాతోనే మంచి హిట్ అందుకుంది. ఉత్తమ నటిగా అవార్డు కూడా గెలుచుకుంది. ఆ తర్వాత బాలీవుడ్ స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ఆ సమయంలో కింగ్ ఫిషర్ విజయ్ మాల్యా కొడుకు సిద్ధార్థ్ మాల్యాతో క్లోజ్ గా కనిపించింది. అంతేకాదు, క్రికెటర్లు ఎంఎస్ ధోని, యువరాజ్ సింగ్ లతో కూడా దీపిక పేరు గట్టిగా వినిపించింది. ఆ తర్వాత రణబీర్ కపూర్ తో ప్రేమాయణం అందరికీ తెలిసిందే. 2008లో వచ్చిన బచ్నా ఏ హసీనో సినిమాతో వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నారు. దీపిక ఏకంగా రణబీర్ పేరును టాటూ కూడా వేయించుకుంది. కానీ కొన్ని కారణాల వల్ల ఇద్దరు విడిపోయారు. బ్రేకప్ తర్వాత దీపిక చాలా రోజులు డిప్రెషన్ లో ఉండిపోయింది. రణబీర్ మాత్రం కత్రినా కైఫ్ తో రిలేషన్ లో ఉన్నాడు. ఆ తర్వాత దీపిక సిద్ధార్థ్ మల్హోత్రాతో డేటింగ్ చేస్తుందని రూమర్స్ వచ్చాయి. కానీ ఆ బంధం ఎక్కువ రోజులు నిలబడలేదు. 2012 నుండి రణ్వీర్ సింగ్ తో రిలేషన్ లో ఉంది దీపిక. వీరిద్దరూ కలిసి నటించిన రామ్లీల సినిమాతో ప్రేమలో పడ్డారు. 2018లో ఇటలీలో కొద్ది మంది సన్నిహితుల మధ్య కొంకణి, సింధీ సంప్రదాయాల ప్రకారం పెళ్లి చేసుకున్నారు. 2024లో దీపిక ఒక పాపకు జన్మించింది. పాప పుట్టిన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుని మళ్లీ సినిమాల్లో నటిస్తుంది. ఇటీవల సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వస్తున్న స్పిరిట్ సినిమా నుండి తప్పుకుంది. తన పిఆర్ టీంతో సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమా గురించి నెగటివ్ ప్రచారం చేయిస్తుందని సందీప్ రెడ్డి వంగ ఇండైరెక్ట్ గా ఆమెకు కౌంటర్ ఇచ్చాడు. ప్రస్తుతం దీపిక అల్లు అర్జున్, ఆట్లీ కాంబినేషన్ లో రాబోతున్న సినిమాలో నటిస్తున్నట్లు సమాచారం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.